Uma vlogs and stories.
Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రీశైలం వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అందరం చాలా లేట్గా లేచినాము, ఎందుకంటే ఆ రోజు నైట్ జర్నీ చేసే వరకు చాలా ఇదైపోయినాం అసలు ఆ వర్షంలో. అలాంటి రోజు అయితే ఇంకోసారి రావద్దు అనుకుంటాము, కానీ ఫస్ట్ టైం అయినా సరే ఆ విధంగా మేము జర్నీ చేయడం మాకు దిక్కు అయితే మేము ఎంజాయ్ చేసుకుంటూనే వచ్చినట్టుగా అనిపించింది. కానీ ఆ ఎంజాయ్ కన్నా ఎక్కువ చాలా చాలా భయపడ్డాం అనమాట. ఇంకా ఆ రోజైతే దర్శనం ఆఫ్టర్నూన్ చేసుకోవాలనుకున్నాము. ఇంక ఎందుకంటే పెద్ద ఉరుకులాట కూడా ఏం లేదు, నిదానంగా చేసుకొని అయితే వెళ్ళాలనుకున్నాము. ఇంకా మా డాడీ అయితే ఆ రోజు అంత పొద్దుగాల పేస్ట్ తీసుకురావడానికన్నా వెళ్ళి పిల్లలకి అట్లే చిప్స్ కూడా ఇప్పించుకొచ్చిన.
మేమున్న
అక్కడ బిల్డింగ్లో ప్రతిసారి మార్నింగ్ పూట టిఫిన్ పెడుతుండే, ఉప్మానో ఏదో ఒకటి, కానీ ఈసారి ఏం పెట్టలేరు ఎందుకో మరి. ఇంకా రెడీ అయిపోతున్నాను నేను. ఈ శారీ అయితే మా పెళ్ళపడదు అనమాట, చిన్న చీర అంటారు కదా అది. దీని బ్లౌజ్ అయితే నాకు అస్సలు రాకుండా అయింది. అప్పటికిప్పటికి నేను చాలా చేంజ్ అయిపోయినాను. ఇంకా నేను వేసుకున్న బ్లౌజ్ అయితే మా అమ్మ మీషోలో కొన్ని క్లాత్ కుట్టింది అదనమాట. అంటే ఫస్ట్ అమ్మ కొరగానే తీసుకునింది, కానీ నాకు ఈ శారీకి సెట్ అవుతుంది కదా బాగుంటుంది అన్నట్టుగా నాకు కుట్టినది. నాకు చాలా నచ్చింది. మీషోలో క్వాలిటీ చాలా బాగా వచ్చింది ఈ శారీ. ఈ బ్లౌజ్ కాకుండా ఇంకోటి కూడా కొన్నదనమాట, అది పింక్ కలర్లో తీసుకుంది. నాకైతే నేను ఏ శారీ కట్టుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా నాకు ఎక్కువ ఈ సైడ్ డిజైన్ చాలా మంచిగా అనిపిస్తుంది. హెయిర్ స్టైల్ ప్రతిసారి నేను ఎక్కువ ఇది ఇంకో వేరే హెయిర్ స్టైల్ వేసుకుంటాను, నాకు పెద్దగా ఏం రావు. అందులో నా జుట్టు చాలా సిల్కీగా అనిపిస్తుంది, అందుకు అసలు ఏ జుట్టు వేసుకున్నా ఏ హెయిర్ స్టైల్ వేసుకోవాలనుకున్నా ఫుల్గా చిక్కులు పడిపోతాయి.
నార్మల్గా
చూడడానికి మాత్రం అసలు ఎంత లావుందో అనిపిస్తుంది, మొత్తం అల్లిన తర్వాత మాత్రం సన్న తోక అవుతుంది. నాకు ఎప్పటి నుంచి అయినా అంతే, నా జుట్టు పొడవు అనిపిస్తుంది కానీ చాలా సన్నగా ఉంటుంది అసలు. ఇన్ని రోజుల నుంచి నేను ఎప్పుడు కూడా జుట్టు మీద అస్సలు కేర్ తీసుకోలేదు. ఫస్ట్ టైం ఈసారి ఆయిల్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అందులో అప్పుడప్పుడు కొంచెం నెత్తికి అట్లా పేస్ట్ లా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను.
నా ఓన్
ఓన్గా ఒక పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాతనే నాకు ఇట్లా బేబీ హెయిర్ వచ్చింది. అప్పటి నుంచి నేను నమ్ముతున్నాను కొంచెము. అదేంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, నేను ఏ విధంగా అయితే చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనేది.
నేను
ఇప్పుడు జుట్టు వేసుకుంటుంటే అసలు జుట్టు ఆరలేకున్నది, అందుకే అసలు మొత్తం అణిగిపోయి ఉన్నది. నాకు అట్లా అణిగి ఉంటే జుట్టు అస్సలకి నచ్చదు. నాకు చిన్న చిన్నగా రింగులు లాగా ఉంటేనే చాలా ఇష్టం, కానీ నాకు అట్లా లేదు, నాకు లాంగ్గా స్ట్రైట్గా ఉంటుంది హెయిర్.
నేను
చిన్నప్పటి నుంచి అయినా సరే రింగు జుట్టు లేదేందా అని నేను మస్తుగా ఫీల్ అవుతుంటే, కానీ అట్లా రింగులు రింగులు జుట్టు ఉన్న వాళ్ళైతే స్ట్రైట్ లాంగ్ హెయిర్ కావాలని అనుకుంటారు. అంతే కదా, ఒకరికి ఇట్లా అనిపిస్తే ఒకరికి అట్లా అనిపిస్తుంటది. నాకు ఎందుకో ఎప్పటి నుంచి అయినా సరే రింగులు రింగులుగా ఉంటేనే చాలా ఇష్టము. ఇంకా అందరం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయినాము.
అప్పటికి
అప్పటికి అందరు టిఫిన్ చేసిరు, కానీ నేను మా తాత మాత్రం తినలేకున్నాము. తాతకు కూడా కొంచెం కడుపు నొప్పి లాగుండినదంట, నాకేమో వామిటింగ్స్ మోషన్స్ కదా, ఇంకా నేను కూడా తినలేదు. మళ్ళా అప్పుడప్పుడే కక్కి మళ్ళా అప్పుడే తింటే ఇంకా అస్సలకే అరగదని చెప్పేసి మేము
తిండి లేకున్నా పర్లేదు కానీ హెల్త్ మంచిగా ఉంటే చాలా అనిపించింది నాకైతే. ఇంకా నేను మా మామ అయితే ఇక్కడ మెడికల్ షాప్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ కాంప్లెక్స్లో అన్ని రకాల షాపులు ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి వచ్చినాము టాబ్లెట్స్ తీసుకోవాలని.
నేనైతే ఎప్పుడైనా ప్రశాంతంగా ఎక్కడికైనా పోవాలని ఎంతో ఇష్టంతో నా వెళ్ళినానంటే నాకు ఏదో ఒకటి అడ్డంలాగా అనిపిస్తుంది. నాకైతే ఎప్పుడు ఇట్లానే అవుతుంది. ఇంకా అక్కడ టాబ్లెట్స్ తీసుకున్న తర్వాత దర్శనానికి అయితే బయలుదేరినాము. ఇక్కడ దేవస్థానం ముందర అయితే ప్లేస్ ఎంత మంచిగా అనిపిస్తుంది కదా అసలుకి, చాలా విశాలంగా రోడ్ల మీద చాలా మంచిగా అనిపిస్తుంది.
దర్శనానికి అయితే మొబైల్స్ అలౌ చేయరు కదా. ఇంకా నేను మా మామ అయితే మొబైల్స్ తెచ్చుకున్నాము. నాకైతే నా ఫోన్ ఖచ్చితంగా కావాల్సిందే, అదొకటి ఇదొకటి వీడియో తీస్తుంటాను కదా. ఇంకా వెళ్ళే ముందు మొబైల్స్ అక్కడ పెట్టాలి కదా అని మా ఆయన లైన్లో నిలబడ్డాడంట. అప్పటికి మేమైతే లోపలికి వెళ్ళినాము. చాలా సేపు వెయిట్ చేపించిండు అసలుకి. అంటే తనకేమో లైన్ ఉన్నిందో, మాకేమో ఇక్కడ అసలు నిలబడనిస్తలేరు, మమ్మల్ని దొబ్బేస్తున్నారు. ఇంకా అట్లనే కొద్దిసేపు అయిన తర్వాత వచ్చిండు. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. చాలా మంచిగా అయింది దర్శనము. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నా కల కొంచెం నెరవేరింది అనిపించింది. నిజంగా శ్రీశైలం తిరుపతి అంటే అసలుకి నాకు కళ్ళ ముందు మెదులుతుంటుంది అప్పుడప్పుడు. మరీ కళ్ళు మూసుకుంటే మైండ్లో దేవుళ్ళే తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. నాకు ఎప్పటి నుంచో అసలు శ్రీశైలము తిరుపతి అంటే చాలా ఇది అసలు మైండ్లో.
అట్లా ఇట్లా తనలాడితే శ్రీశైలం అయితే అయిపోయింది, కానీ చూడాల్సింది ఇంకా తిరుపతి అరుణాచలం ఉంది. ఇంకా ఆ కోరికలు ఎప్పుడు నెరవేరుతాయో. ఎప్పటి నుంచో అరుణాచలం కూడా చాలా మంది వెళ్తున్నారంటే ఆశ అనిపిస్తుంది అసలు వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ మనకేమో అట్లా దగ్గర లేవు అవి, దూరం వెళ్ళాలంటే పిల్లలతోనే ఇబ్బంది. నేను చాలా వరకు ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళాలంటే పిల్లల గురించి ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్కడైనా పోతే తట్టుకోగలుగుతామేమో కానీ ఆ వెదర్ అంతా పిల్లలకి వంటది కదా, అట్లా కొంచెం భయం అవుతుంది వాళ్ళని తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళాలంటే. దర్శనం తర్వాత ఇంకా కొద్దిసేపు అక్కడ చెట్ల కింద కూర్చొని ఇంకా షాపింగ్ చేద్దామని అయితే వచ్చినాము. బాదం పాలు తాగిన నేను. అప్పటికి పొద్దుటి నుంచి ఏం తినలేకున్నా అసలు తిండి ఏం పోతలేదు. అవన్నా తాగుదామని తాగితే అసలు అవి కూడా పడలేదు అనమాట. అవి కూడా వామిటింగ్ వచ్చి తనలాడిన అసలు షాపింగ్ కూడా ఇంట్రెస్టింగ్గా చేయలేదు నేను. ఎక్కడన్నా గుళ్ళకు పోయినప్పుడు షాపింగ్ అంటే మనకు మెయిన్గా గుర్తుకొచ్చేవి గాజులే కదా. అసలు ఎన్ని గాజులు తీసుకున్నా కానీ ఆ టైంలో అవి లేవు ఇవి లేవు అన్నట్టే అనిపిస్తుంది. నాకు డైలీ వేర్లో ఎక్కువ చాలా వరకు గాజులు వేసుకోవడమే ఇష్టము. నార్మల్గా గోట్లు వేసుకోవడం అయితే అస్సలు నచ్చదు. కాకపోతే ఈసారి డైలీ వేర్ కోసం అని గోట్లు కొన్నాను. ఎందుకంటే గాజులు ఈ మధ్య అసలు పడతలేవు, చేతులకి మొత్తము
చిన్నగా పింపుల్స్ లాగా అవుతున్నాయి, వంటట్లేదు. అందుకే ఈసారి గోట్లు తీసుకున్నాను. కానీ ఊర్లో అట్లా గోట్లు వేసుకుంటే మాత్రం నిజంగా ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడతారు, గాజులు వేసుకోవచ్చు కదా అని. సిటీలో అయితే ఎవరికి ఎవరు పట్టించుకోరు, కానీ ఊరు కదా, ఊరు అంటేనే పక్కన గురించి ఉంటే ఇంట్రెస్ట్, వాళ్ళ మీద మాత్రం వాళ్ళకి అస్సలకి ఉండదు. మేము బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకెళ్లాల్సింది ఉన్నా కానీ అది కొనాలంటే మేము బాగా ఆలోచన చేసి కొంటాము. ఎందుకంటే ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారా అని ఎక్కువ మా అమ్మమ్మకు ఉంటుంది ఆలోచన. అంటే ఎందుకు అట్లా ఆలోచిస్తుందంటే ఒకరు మన గురించి ఆ విధంగా మాట్లాడుకోవద్దని మా అమ్మమ్మ ఉద్దేశము, నా మంచి కోసమే చెప్తుంది. మేము షాపింగ్ చేస్తుంటే డాడీ, తాత, మామ అయితే వీళ్ళది ఎప్పుడైపోతుందిరా స్వామి అన్నట్టుగా నిలబడ్డారు. అసలుకి వాళ్ళకి కోపం వస్తుందో దిక్కు. అందులో అశ్వత్థామ అయితే బాగా సతాయిస్తున్నాడు, అది కావాలి ఇది కావాలని.
అశ్విత అయితే ఈసారి వచ్చినప్పుడు సైలెంట్ గానే ఉంది, కానీ మళ్ళీసారికి మాత్రం ఆమె లొల్లి స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇంకా ఇద్దరివి స్టార్ట్ అవుతుంది, ఓ దిక్కు ఆడు ఏడవడం, ఓ దిక్కు ఈమె ఏడవడము. పిల్లల్ని తీసుకొని ఎట్టొచ్చినా కానీ ఫుల్గా హెడేక్. వాళ్ళతోన రావాలంటే చాలా ఓపిక తెచ్చుకొని మాత్రమే రావాలి.
ఇంకా
అప్పటికి మా ముగ్గురిని వదిలిపెట్టి వాళ్ళ ముగ్గురు అయితే ఇంటికి వెళ్ళిపోయిండ్రు అశ్వత్థామని తీసుకొని. ఇంకా మాది ఇప్పుడు కాదని వాళ్ళు ఫిక్స్ అయిపోయి అశ్వత్థామకు ఒక జేసీబీ ఇప్పించి ఇంటికి అయితే పోయిండ్రు. మేము అశ్వితకి ఇక్కడ అద్దాలు తీసుకున్నాం అనమాట. అశ్వితకి అశ్వకి ఇద్దరికి తీసుకున్నాం. కానీ బుడ్డది మాత్రం అందరినీ భలే ఫ్లాట్ చేస్తుంది అసలు. ఆ అద్దాలు పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకి హాయ్ హాయ్ అని చెప్తుంది. మేము ఇన్ని షాపులు తిరిగినా కానీ మాకైతే ఒక్క షాప్ దగ్గరనే పిల్లల వస్తువులు క్వాలిటీ చాలా మంచిగా అనిపించినాయి. అవి కూడా 100కి మాత్రమే ఇచ్చిండ్రు. అశ్వత్థామకి వీళ్ళు మాత్రము 130 పెట్టి ఒక జేసీబీ తెప్పించిండ్రు. అది కూడా అసలు ఏం బాగాలేదు. ఈ క్వాలిటీ చూసి మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళినాం అనమాట మేము. మా ఆయన తీసుకెళ్ళిండు, ఎక్కడ కొన్నావో చూద్దాం పా అని. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. అప్పటికి మాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయో, వాళ్ళు మా ఇంట లేకపోయినా కానీ వాళ్ళ రూమ్లో ఉండి మాకైతే ఒక్కటే ఫోన్లు కొట్టిండ్రు. అప్పటికి వాళ్ళు రూమ్కి వెళ్ళిపోయి 3 అవర్స్ అవుతుంది కదా, మేము ఇంకా రాలేదు, ఎక్కడన్నా తప్పిపోయిండ్రా ఏమి వీళ్ళు అన్నట్టుగా ఒక్కటే ఫోన్లు కొట్టిర్రు. షాపింగ్ చేస్తుంటే మాత్రం ఏం అనిపించదు, కానీ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి అకౌంట్ బ్యాలెన్స్ చూసుకొని నేనైతే పరిశాన్ అయిపోయినా. అందులో బ్యాలెన్స్ అయిపోయినా ఇంకా మొత్తం ఇంకేం లేవని నేను బాధపడుతుంటే మా అమ్మమ్మ అమ్మనేమో మాకు ఏదో ఒకటి తాపు అని ఆ ఎండకి సోడా తాగిండ్రు. అందులో ఒక్క సోడా 40 రూపాయలు అంటే అక్కడ 80 రూపాయలు దొబ్బినాయి. ఇంకా లాస్ట్కి మాత్రం మా అకౌంట్లో 2000 ఉండేటివి 400కు వచ్చినాయి. మళ్ళీ ఇవి రావాలంటే 6 నెలలకి గవర్నమెంట్ పైసలు రేవంత్ రెడ్డి వేస్తే తప్ప ఇంకా మళ్ళీ నా అకౌంట్లోకి పైసలు రావు. ఇవన్నీ కూడా ఈసారి నా పొలం పైసలు అనమాట అకౌంట్లో ఉండినవి ఈ విధంగా అయిపోయినాయి. రూమ్కి వచ్చేవరకు మాత్రం అసలు ఫుల్గా హెడేక్ వచ్చేసింది. అందులో తిండి తినలేదు కదా నేను, అసలు ఫుల్గా అలసిపోయినట్టుగా అయ్యింది. మధ్యాహ్నం అక్కడ ఫ్రీ భోజనం పెడతారు కదా, అక్కడ నా తిండి చూసి అసలు పెట్టటైనా పరిశాన్ అయిపోయిన అంకులు, ఏం తిండి రా చిన్నపిల్లలు తింటారు రా అన్నాడు. హెల్త్ బాగాలేదు కదా, అందులో అసలు తినబుద్ధి కాలేదు. అందులో 2 ముద్దలు పెరుగన్నం తినేసరికి ఇంకా మళ్ళీ వామిటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇంక ఇట్లయితే కాదులే, మళ్ళీ ఇంక కక్తా ఉంటే ఏం బాగుంటుంది అన్నట్టుగా తిండి. ఇంకా అది కూడా ఏం తినలేదు. ఫుల్గా నీరసం వచ్చేసింది. ఏం తిన్నా వామిటింగ్ అవుతుంది. ఖచ్చితంగా అది ఫుడ్ పాయిజన్ అయిపోయి ఉంటుంది. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత మా ఆయన డ్రెస్ చేంజ్ చేసుకో వెళ్ళొద్దాం, అట్లా అట్లా తిరిగొద్దాం అన్నారు. అశ్వత్థామకి మేము బొమ్మలు కొనుక్కొచ్చినాం కదా, ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్దాం పా అంటే పోయినాము. అట్లే హాస్పిటల్కి చూపించుకుందాం అన్నట్టు బయలుదేరినాము. ఫస్ట్ హాస్పిటల్ కానీ అక్కడ కాంప్లెక్స్ దగ్గరికి మార్నింగ్ వెళ్ళిన దగ్గరికే వెళ్తే ఆమె ఒక వామికాండ్ ఇచ్చింది. వేసుకుంటా టాబ్లెట్, కొన్ని వాటర్ ఇవ్వండి అంటే నీళ్ళు లేవండి అని చెప్తుంది. ఇంకా అట్లా ఎందుకు చెప్పాలనిపిస్తుందో అసలు అర్థమే కాదు. ఒక్క బుక్క నీళ్ళు ఇవ్వడానికి ఆమె వాటరే లేవు ఇక్కడ అని చెప్పింది. ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ షాప్ దగ్గరికి పోయి నీళ్ళు అడిగి మా ఒక్క వామికాండ్ వేసుకొని మళ్ళీ బయలుదేరినాము. ఒక దగ్గర హాస్పిటల్ 5 o'clock open చేస్తారంట మెడికల్ షాప్ లాగా. ఇంకా అక్కడికి వెళ్ళినాము. అంతకుముందు మాకు తెలీదు ఇక్కడ దేవస్థానం ముందర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందంటే. మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళినాం చూపించుకుందామని. ఆయనతో తీరా అడిగి పోయి చూస్తే ఆమెనేమో డాక్టర్ ఇప్పుడు లేరు, ఈవినింగ్ 6కి వస్తారు, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పిండ్రు. ఏం పాడో ఉరుకులాడుకుంటా తిని అనవసరంగా తనలాడిన అనిపించింది. నిజంగా అసలు బాగా ఇబ్బంది అయిపోయింది హెల్త్. వామిటింగ్స్ అయితే అసలు తట్టుకోలేము కదా, మోషన్స్ వామిటింగ్స్ అంటే ఇంకా ఒళ్ళంతా నీరసం అయిపోతుంది, ఏం తినలేము. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక ఇంకా ఆమెతో టాబ్లెట్లు తీసుకొని కొద్దిసేపు రెస్ట్ లాగా తీసుకొని మళ్ళీ 5 గంటలకి ఇక్కడ వేరే మెడికల్ షాప్ దగ్గర తను వస్తానంటే డాక్టర్, ఇంకా అక్కడికి వెళ్ళి చూపించుకున్నాము. అమ్మమ్మకు ఒక ఇంజెక్షన్ ఇచ్చిండ్రు. ఇంకా నేను పిల్లలకి పారాసిటమాల్ ఇంకా మోషన్స్ లేకుండా సిరప్ అవి తీసుకున్నాను. నాకైతే ఒక ORS ఇచ్చి తాగమని చెప్పిండ్రు, అంతే నాకు తగ్గుతుందిలే అని చెప్పిండ్రు. నాకు ఫుడ్ పాయిజన్ అయ్యిన్నది. పిల్లలకి ఇంకా మోషన్స్ టాబ్లెట్ మాత్రం కంపల్సరీ. అశ్వితకి ఎక్కడ పోయినా అది మాత్రం నాకు ఖచ్చితంగా ఉండాలి.
రూమ్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అప్పటికి సాయంత్రం అయింది కదా, మన వాళ్ళకి మాత్రం గంట కొట్టినట్టు ఖచ్చితంగా చాయ్ గుర్తుకొస్తుంది. ఇంకా చాయ్ తీసుకొని వెళ్ళినాము. అట్లే కింద వాటర్ తీసుకున్నా, అక్కడనే బాగుంటాయి కదా వాటర్, బయట ఏం కొనుక్కోము మేము, అదే బిల్డింగ్ లో కింద పట్టుకొని తాగుతాం అనమాట. ఇదే మేము ఉండే బిల్డింగ్ అక్కడ కనిపించా ఎదురుగా రూమ్ లోనే ఫ్రీ భోజనం పెడతారు, నైట్ కి పెడతారు. ఇంతకు ముందు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ 3 పూటలు పెడుతుండే. అంటే ఆఫ్టర్నూన్ ఒక్కొక్కసారి పెడుతుండే, వారంకి 2 రోజులు ఇట్లా అన్నట్టుగా ఉంటుండేనంట. ఈసారి మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏం పెట్టట్లేదు, ఓన్లీ నైట్కి మాత్రమే పెడుతున్నారు. మా ఆయనకు మాత్రం నేను భలే దొరికిన, అసలు చిన్నపిల్లని తిప్పినట్టుగానే తిప్పిండు పైనకి కిందికి. కానీ నాకు చాలా వరకు నేనైతే మా ఆయనతో టైం స్పెండ్ చేసినట్టుగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు ఇద్దరిని రూమ్ దగ్గరనే వదిలిపెట్టడం, పైన కిందికి తిరగడమే సరిపోయింది మాకు, అది తీసుకురావడానికి ఇది తీసుకురావడానికి. ఈసారి పిల్లలు కూడా భలే కోఆపరేట్ చేసిండ్రు. ఆటోలో వచ్చేటప్పుడు కూడా ఆ జర్నీలో మా ఆయన పక్కన కూర్చొని వచ్చిన నేను ముందర కూర్చొని, అది కూడా మా ఆయనతో బాగా టైం స్పెండ్ చేసినట్టుగా అనిపించింది నాకు. మస్తు హ్యాపీగా ఉన్నా నేనైతే.
ఈసారి శ్రీశైలం జర్నీ మాత్రం నాకు లైఫ్లో ఎప్పటికీ గుర్తుండిపోతుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటా కూడా.
ఆ రోజు ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ORS ఇచ్చిర్రు అన్నా కదా, ఇంకా అది అమ్మ కల్పించింది. అది తాగినాక ఖచ్చితంగా ఒక గంట సేపు నిద్రపోయి లేచిన తర్వాతనే నాకు చాలా ఫ్రీ అనిపించింది.
నిజంగా అసలు ఓఆర్ఎస్ అన్న తాగపోతే డబ్బా ఓఆర్ఎస్ తాగేదానికన్నా ఈ పౌడరే చాలా మంచిది హెల్త్‌కి. మనం ఏమనుకుంటామంటే బయట దొరికేది డబ్బా ఓఆర్ఎస్ఏ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అని అదే తాగుతాము. నిజం చెప్పాలంటే డయేరియా ఉన్నప్పుడు అసలు అవి తాగనే వద్దు. ఓఆర్ఎస్ అంటారు కానీ అది యాక్చువల్‌గా ఓఆర్ఎస్ఏ కాదు. మనం ఈ పౌడర్ తాగితేనే హెల్త్‌కి చాలా మంచిది, మంచి శక్తి కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే పౌడర్ మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే అశ్వత్థామ తెచ్చిన అద్దాలు అప్పటికప్పుడే పోగొట్టిండు. ఎంత ఇష్టంతో కొనిపిస్తామో మనము, వాళ్ళు మాత్రం కనీసం దాన్ని గంట సేపు కూడా ఉంచరు. అశ్వత్థామ కూడా అట్లనే చేసిండు. అశ్వత్థామకైతే పొట్ట నిండా మాటలైనా అసలు మస్తు కొట్లాడుతున్నాడు. వీడియో తీస్తుంటే నువ్వు నన్ను తీయకు అంటున్నాడు. మా అమ్మతో కూడా అమ్మ ఏం మాట్లాడితే దానికి ఎదురెదురుగా మాట్లాడుతున్నాడు. ఓ దిక్కు నవ్వు వస్తుంది, ఓ దిక్కు కోపం వస్తుంది వాడి మాటలు. ఎందుకంటే వాడు ఏదన్నా మాట్లాడితే డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తాడు, అసలు ఆలోచన చేయాలనే ఇది ఉండదు. ఏమన్నా అనాలనిపిస్తే డైరెక్ట్ అంటాడు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత నేను పిల్లల్ని బయటనన్నా ఆడిపిద్దామన్నట్టుగా బయటకు తీసుకొచ్చినాను. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అశ్వత్థామ అయితే అసలు. అశ్వకి ఒక స్కూటీ, ఒక కారు, జేసీబీ ఇప్పించినాము. అశ్వకి తెలిసినప్పటి నుంచి అయినా వాడికి జేసీబీ అంటే చాలా పిచ్చి అసలు. ఎక్కడికి పోయినా జేసీబీ కనిపించిందంటే కావాలి అని అంటాడు. నేను ఈ కమ్మలు పెట్టుకోవడం ఏమో కానీ అవి చూసి మురిసిపోవడం చాలా ఎక్కువ అయిపోయింది. నాకు ఏమైనా కొత్తవి పెట్టుకుంటే ఆతృత చాలా ఎక్కువ ఉంటుంది. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.